Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిలో ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి వినూత్న కార్యక్రమం చేపట్టారు. ఇంటింటికి ఎమ్మెల్యే సమస్య మీది పరిష్కారం నాది అనే నినాదంతో అధికారులతో కలిసి ఇంటింటికి తిరుగుతున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ రోజు కావలి వెంగళరావు నగర్ 25వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం 25వ వార్డులో అత్యంత ఘనంగా జరిగింది. వార్డులోని ప్రతి నివాసానికి వెళ్లి స్థానికులను ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుని వారికి నేనున్నానంటూ భరోసా కల్పించారు. కూటమి ప్రభుత్వం కావలిలో ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఇతర పార్టీ నాయకులు ఆకర్షితులవుతున్నారన్నారు. నేడు దేవిరెడ్డి ఆదిరెడ్డి, పొలిమేరి మస్తాన్ రెడ్డి దంపతులు, దిండు శ్రీనయ్య, ముత్తు జగదీష్ రెడ్డి మరికొంతమంది కండువా కప్పి టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు. అందరం కలిసిమెలిసి తారతమ్యం లేకుండా తెలుగుదేశం పార్టీని బలోపేతానికి కృషి చేయాలని, ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. అందరికీ అండగా ఉంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇస్కా విక్రమ్ రెడ్డి, వెంకటేశ్వర నాయుడు, ఏట్లూరి కొండపనాయుడు, కరీముల్లా, బీబీ జాన్, శ్రీనివాసులు రెడ్డి, శేషయ్య, సుబ్రహ్మణ్యం నాయుడు కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజున 25వ వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా కొంతమంది ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశంలో చేరడం జరిగింది. సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతుగా ఈ రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలి, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై ఈ రోజున వారు తెలుగుదేశంలో చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గతంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి తనకంటూ తన వర్తను ప్రూఫ్ చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు నిరంతరం తనంటూ పనిచేస్తున్నటువంటి మస్తారెడ్డి గారు, అదేవిధంగా ఆదిరెడ్డి గారు, జగన్ గారు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశంలోకి చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ ఇస్కా విక్రమ్ రెడ్డి గారు దీన్ని వీళ్ళందరినీ కూడా పార్టీలో చేర్పించినందుకు దానికి బలపరుస్తూ వెంకటేశ్వర్లు ఈ రోజు అంగీకారం తెలిపి వారందరినీ కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానించమని అంగీకరించినందుకు వారిద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఒకటి, ప్రభుత్వం చేసే ప్రభుత్వం మనం పనులు చేస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రోజు తెలుగుదేశంలోకి చేరాలని ఆకర్షితులవుతున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఎవరైతే తెలుగుదేశం సిద్ధాంతాల మీద నమ్మి కార్యకర్తలతో మమేకమై మా నాయకులతో కలిసి పనిచేయడానికి ముందుకు వస్తారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశంలోకి చేర్చుకోవడానికి మేము స్వాగత సత్కారాలు ఈ రోజుతో నాంది పలికామని కూడా తెలియజేస్తున్నా. మీరు ఈ రాష్ట్ర ప్రదాత చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుస్తున్నప్పుడు ఆయన ఆశయాలకు మీరు తప్పకుండా పనిచేస్తారని ముందుకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని తెలుగుదేశంలో చేర్చుకునే కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ రోజు రామ మందిరం ముందు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు, రాముడు త్రేతాయుగంలో పరిపాలన పరిపాలిస్తే నాటి నుంచి నేటి వరకు రామరాజ్యం అని ఎలా అంటున్నారో, రాముడికి పునికి పుచ్చుకున్న మన చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం రామరాజ్యం కాబోతున్న తరుణంలో వీళ్ళు ముగ్గురు తెలుగుదేశం పార్టీలో చేరటం 25వ వార్డు ఇంకా బలాన్ని చేకూర్చుకుందని సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా అభిమానిస్తూ ఈ రోజు నుంచి వారిని మా కుటుంబ సభ్యులుగా, తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా స్వాగతిస్తూ రేపటి నుంచి మా కార్యకర్తలతో పాటు మీరు కూడా మా కార్యకర్తలుగానే అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొని పంచుకునే దానికి అన్ని సర్వదా మీకు అన్ని కూడా హామీలు ఇస్తానని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Welcome, welcome, welcome Adireddy, welcome Mastan Reddy. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.